30+ ఎప్పుడో క్రాస్ చేసిన ఈ హీరోయిన్లకు పెళ్ళి ఊసే ఎత్తటం లేదు. వాళ్ళెవరో చూద్దాం. టబు, తన ఏజ్ ఇప్పుడు ఆల్రెడీ 50+ అయింది. టబుకి నాగార్జున, అజయ్ దేవగన్తో ఎఫైర్స్ ఉన్నాయని రూమర్స్ వచ్చాయి కానీ ఏవి ప్రూవ్ కాలేదు. తను మ్యారేజ్ చేసుకోలేదు. అమీషా పటేల్, అమీషాకి ఆల్రెడీ 45+ ఉన్నాయి, తనకి ఇంకా మ్యారేజ్ కాలేదు. జాక్వెలిన్ ఫెర్నాండెజ్, తిను కూడా 30+ హీరోయిన్నే, పెళ్ళి ఊసేయలేదు. నర్గీస్ ఫక్రీ, ఈ రాక్ స్టార్ సినిమా హీరోయిన్కి 35+ దాటాయి, తిను కూడా మ్యారేజ్ ఊసేత్తట్లేదు. కంగనా, ఫైర్ బ్రాండ్ కంగనా ఇప్పట్లో మ్యారేజ్ చేసుకునేటట్లేదు. సోనాక్షి సిన్హా, శత్రుఘ్న సిన్హా కూతురు, తను కూడా 35+ క్రాస్ అయ్యారు, ఇంకా మ్యారేజ్ ఊసెత్తట్లేదు. శ్రద్ధా కపూర్, సాహో హీరోయిన్ శ్రద్ధా కపూర్ కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు, ఆ ప్రయత్నాల్లో ఉన్నట్టు కనపడట్లేదు. తాప్సీ కూడా అంతే, లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూ సింగిల్గానే ఉన్నారు తాప్సీ. తమన్నా, రీసెంట్గా తమన్నా బాయ్ ఫ్రెండ్తో తిరుగుతున్నట్టు కనపడుతుంది కానీ మ్యారేజ్ అయితే అవ్వలేదు, ఎప్పటికి చేసుకుంటారో చూద్దాం. త్రిష, ఈ 40+ ఇయర్ హీరోయిన్ త్రిష ఇంతవరకు మ్యారేజ్ చేసుకోలేదు, చాలామందికి డ్రీమ్ గర్ల్ త్రిష. దిశా పటాని, టైగర్ ష్రాఫ్తో లవ్ స్టోరీ నడిపిందన్నారు కానీ మ్యారేజ్ వరకు వెళ్ళలేదు. షమితా శెట్టి, శిల్పా శెట్టి వాళ్ళ చెల్లెలు, శిల్పాకి అయింది కానీ షమిత మాత్రం మ్యారేజ్ చూసేటట్లేదు. నేహా శర్మ, వీళ్ళ చెల్లెలు అయేషా శర్మ, వీళ్ళు ఫోటోషూట్లు చేసుకుంటూ హ్యాపీగా ఒకేషన్స్ తిరగడమే కానీ మ్యారేజ్ చూసేటం లేదు. సాయి పల్లవి, ఆల్రెడీ 30 క్రాస్ చేసిన సాయి పల్లవి ఇంకా మ్యారేజ్ చూసేత్తటం లేదు, ప్రొఫెషనల్లో చాలా బిజీగా ఉంది. ప్రగ్యా జైస్వాల్, ఈ కంచె సినిమా హీరోయిన్ కూడా 30 ఎప్పుడో క్రాస్ అయ్యాయి, నో మ్యారేజ్. అనుష్కా శెట్టి, అనుష్కా శెట్టి కూడా అంతే, 40 ఎప్పుడో క్రాస్ అయినా కూడా మ్యారేజ్ అని మాట ఎత్తటం లేదు. ఈషా గుప్తా, తిను కూడా 35 క్రాస్ చేశారు, తను మ్యారేజ్ లేదు. కృతి సనన్, ఈ 30+ దాటిన వన్ ఒక్కనే హీరోయిన్ మ్యారేజ్ మాట ఎత్తటం లేదు. చార్మి, మన చార్మింగ్ గర్ల్ చార్మి 40కి దగ్గరగా ఉన్నారు. తాను యాక్ట్రెస్ తర్వాత ప్రొడ్యూసర్గా ఎత్తారు అవతారం, సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్నారు కానీ నో మ్యారేజ్. పూజా హెగ్డే, తిను కూడా 32, 33 దాకా వచ్చారు, తిను ఇంకా కెరియర్లో పైకి ఎదగాలని అనుకుంటున్నారు, no marriage. Raashi Khanna, software job వదిలేసి హీరోయిన్ అయిన రాశి కూడా ఇంతవరకు మ్యారేజ్ గురించి ఆలోచించడం లేదు. రెజీనా 33, 34 దాకా వచ్చారు, తను కూడా ఇంకా ప్రొఫెషన్ మీదే గురి పెట్టారు. శృతి హాసన్ బాయ్ ఫ్రెండ్స్ని అయితే మారుస్తున్నారు కానీ పెళ్ళి ఊసైతే ఎత్తటం లేదు. నిత్యా మీనన్, ఈ క్యూట్ నిత్యా మీనన్ సింగర్గా యాక్ట్రెస్గా పేరైతే వచ్చింది కానీ పెళ్ళి మాత్రం ఇప్పుడప్పుడే కాదంటుంది. కీర్తి సురేష్, కీర్తి తన కీర్తికి చాలా వరకు ఎదిగింది కానీ పెళ్ళి మాత్రం ఇప్పుడే కాదంటున్నారు. కొన్ని రూమర్స్ మధ్యలో వచ్చాయి కానీ ఏది నిజం కాలేదు. నివేదా పేతురాజ్, తిను తెలుగు తమిళ్లో మంచి పేరు తెచ్చుకున్నారు. తనకు కూడా మ్యారేజ్ ఇంట్రెస్ట్ లేనట్టు ఉంది. ఇంతవరకు అయితే ఏమీ జరగట్లేదు. మృణాల్ ఠాకూర్, ఇప్పుడిప్పుడే పాన్ ఇండియా రేంజ్ స్థాయిని సంపాదించిన మృణాల్కి పెళ్ళి మాత్రం ఇష్టం లేనట్టుంది. ఇంతవరకు అయితే ఏ న్యూస్ చెప్పడం లేదు. శ్రద్ధా శ్రీనాథ్, మన జెర్సీ సినిమా హీరోయిన్ శ్రద్ధా శ్రీనాథ్ కూడా 30 ఎప్పుడో క్రాస్ చేశారు. తను కూడా మ్యారేజ్ గురించి టాపిక్ తీయట్లేదు. అంజలి, మన తెలుగు ఏకైక హీరోయిన్ అంజలి గారు కూడా తెలుగు తమిళ్లో బిజీగా ఉన్నారు. ఇంకా మ్యారేజ్ తీయట్లేదు. గీతాంజలి 2 అంటూ కొత్త సినిమాని అయితే రెడీ చేశారు. పాయల్ రాజ్పుత్ కూడా అంతే, 30+ వచ్చాయి, ఇంకా మ్యారేజ్ ఊసేలేదు. ఇషా రెబ్బా, మన అచ్చ తెలుగు హీరోయిన్ ఇషా రెబ్బకు కూడా మ్యారేజీ చేసుకునే ఉద్దేశాలు ఇప్పట్లో కనపడట్లేదు. తను 30 క్రాస్ చేసి 4-5 ఇయర్స్ అవుతుంది. హుమా ఖురేషి, తను కూడా 35-36 ఉంటాయి. తను కూడా మ్యారేజ్ ఇప్పుడప్పుడే కాదంటుంది. అదా శర్మ, కేరళ స్టోరీతో వరల్డ్ వైడ్ ఫేమ్ వచ్చిన అదా శర్మ ఇప్పుడప్పుడే మ్యారేజ్ కాదంటుంది. మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూ ఉంటుంది. సుష్మితా సేన్ 45 క్రాస్ చేసిన ఈ మిస్ వరల్డ్ పెళ్ళి అయితే చేసుకోలేదు. బాయ్ ఫ్రెండ్స్ని ఒకరిద్దరిని అయితే మార్చారు. హెబ్బా పటేల్, మన హెబ్బా పటేల్ కుమారి 21Fగానే ఉన్నారు ఇంతవరకు. తను ఇంకా మ్యారేజ్ చేసుకోలేదు, చేసుకునే ఉద్దేశాలు కూడా కనపడట్లేదు. Andrea, singer cum actress Andrea కూడా అన్మ్యారీడ్గా ఉన్నారు. దివ్య దత్త, తిను హిందీ హీరోయిన్, తిను కూడా 45 దాకా వచ్చారు. తిను మ్యారేజ్కి ఇంకా దూరంగానే ఉన్నారు.